Hi, welcome back to our channel Homemakerlifestyle. ఈరోజు మనం కొబ్బరి పులావు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరిని పాలు తీసి పెట్టుకోవాలి. వాటిలోకి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, దాల్చిన చెక్క, యాలకలు, బిర్యానీ ఆకు, పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అవడానికి అందులో సాల్టు, పసుపు కూడా వేసి మరికొద్దిసేపు బాగా వేగనివ్వాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరికొద్దిసేపు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి మరికొద్దిసేపు వేగనివ్వాలి. ఈ రైసు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ను కూడా వేసి ఒక నిమిషం పాటు రైస్ విరగకుండా అటు ఇటు కదుపుకోవాలి. ఇవి బాగా కలిపిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేసి రుచికి సరిపడిన సాల్ట్ను కూడా వేసి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని ఉడకపెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన కొబ్బరి పులావ్ రెడీ అండి. ఇది చికెన్ గ్రేవీతో కానీ మటన్ గ్రేవీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానుకోకండి. Thank you.